నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. ధర్మవాణి శ్రోతలకు శుభోదయం. అతి పవిత్రమైనటువంటి నవరాత్రి ఉత్సవములలో రెండవ రోజు ఆశ్వేజ శుద్ధ విద్య. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా బ్రహ్మచారిణి అవతారంలో ఉంటారు. ఈ బాలా త్రిపుర సుందరి చాలా విశేషమైనటువంటి రూపము. ఆవిడ దర్శనము బాలా త్రిపుర సుందరిగా ఇస్తే బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనటువంటిది. బాలమంత్రము సమస్త దేవీ మంత్రాల్లోకి చాలా గొప్పది, చాలా ముఖ్యమైనది కూడా. అందుకే విద్యోపాసకులందరికీ కూడా మొట్టమొదటి ఇచ్చేది బాలామంత్రాన్నే ఉపదేశిస్తారు. మహాత్రిపుర సుందరీదేవి కొలువుండేటువంటి పవిత్రమైనటువంటి శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత ఈ బాలాదేవి. అందుకే ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని కూడా పొందగలం. అందువల్ల ఈరోజు బాలా త్రిపుర సుందరిగా ఆ తల్లిని అర్చన చేస్తాం, పూజ చేస్తాం. అలాగే బ్రహ్మచారిణి అవతారం అంటారు. బ్రహ్మచారిణి అంటే, బ్రహ్మచారి అంటే బ్రహ్మమునందు చరించెడివాడు అని అర్థము బ్రహ్మచారి అంటే. అంతే తప్ప బ్రహ్మచారులకు వేరే విధమైనటువంటి ఆలోచనలు ఏమీ ఉండకూడదు. కేవలము పరబ్రహ్మమునందు మాత్రమే దృష్టిని పెట్టి వేద విద్యను అభ్యసిస్తూ ఉంటాడు కనుక బ్రహ్మచారి అన్నారు. గృహస్థుకు వచ్చిన తర్వాత కొన్ని ధర్మాలు వేరే ఉన్నాయి. బ్రహ్మచారికి వేరే ఏమీ లేదు, చదువుకోవడము, గురువుగారు ఏది చెప్తే అది చేయడము, ఆ వేద విద్యనందు మనస్సు పెట్టి దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయడమే తప్ప. అందువల్ల స్త్రీ స్వరూపము గనక బ్రహ్మచారిణి అవతారం అన్నారు. వేదతత్వము తపోబ్రహ్మ అంటే వేదమును, తత్వమును, తపస్సును, బ్రహ్మను గురించి తెలుసుకోవడానికి వినియోగించే సమయము బ్రహ్మచర్యాశ్రమము, బ్రహ్మచారిణి నియమము. అయితే ఈ బ్రహ్మచర్యం ఎందుకు అంటే ఏ విద్య అయినా సరే రాణించాలి అంటే తపస్సు కావాలి. ఏకాగ్రతతో చదివితే కానీ ఆ విద్య లభించదు కదండి. మనం మామూలుగా చదువుకునే విద్యలైనా సరే మనస్సు పెట్టి చదవకపోతే ఎంతసేపు చదివినా అది బుర్రకెక్కదు. అందువల్ల విద్య రాణించాలంటే తపస్సు కావాలి. తపస్సు ఎవరు చేయాలి? బ్రహ్మచారులు చేయాలి తపస్సు, విద్య కోరుకుంటున్నారు కాబట్టి. అందుకని బ్రహ్మణీ చరతి ఇది బ్రహ్మచారిణి. పరబ్రహ్మతో ఏకాత్మతా భావనతో ఉండడం ఈ తల్లి లక్షణం.
అంటే సృష్టి అంతా పరబ్రహ్మమయం కనుక అందులో వారందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఉండే విధంగా చూడాలి అనేటువంటి మనస్సంకల్పముతో ఆ తల్లి ఉంటుంది. ఈ తల్లిని ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఉన్నది. దదనాం కరపద్మాభ్యాం అక్షమాలా కమండల దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. మరొక్కసారి చెప్తాను. దదనాం కరపద్మాభ్యాం అక్షమాలా కమండల దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ అనేటువంటి ఈ శ్లోకంతో అమ్మవారిని పూజిస్తే షోడశోపచారములతో పూజ చేసి ఆ తర్వాత పునఃపూజ కూడా చేసి అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశమ్మయా దాసోహమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి అని క్షమా ప్రార్థన నమస్కారాలు కూడా చేస్తే ఈ తల్లి కర్మబంధాలు తొలగిస్తుంది. ఎంత విశేషమైనటువంటి ఫలితమండి. సాధారణంగా అందరితో జరిగే పని కాదు. అలాగే మరొక్క గొప్ప వరం ఏమిస్తుందంటే ఈ తల్లి సదాచారమునందు అనురక్తిని కల్పిస్తుంది అంటున్నది శాస్త్రము. అంటే ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అని కదా. ఆచారానికి మూలం ధర్మం. అందువల్ల ధర్మానుష్ఠానం చేయాలి అంటే ఆచారమునందు అనురక్తి ఉండాలి ముందు. ఆచారం ఏముందండి నాన్ సెన్స్ అంటే ధర్మాన్ని పట్టించుకోనట్లుగానే ధర్మమునందు అనురక్తులవై ఉన్నట్లయితే కనుక ఆచారాన్ని పాటిస్తూ ఉండాలి. ఆచారము అంటే నీ గురువులు ఏం ఆచరించారో అది నువ్వు ఆచరించటం. నీ గురువులు ఏం ఆచరించారు, వారి గురువులు ఏం ఆచరించారో అది ఆచరించటం, వారి గురువులు ఎవరు ఆచరించారు, అలాగా పరంపరగా వస్తున్నటువంటి సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని సనాతన ధర్మంలో అనాదిగా వస్తున్నటువంటి ఆ ఆచారాన్ని పాటించటం, తర్వాత తరాలకు అందించటం ముఖ్యమైనటువంటి ప్రాథమిక కర్తవ్యము. అది ఈ అమ్మవారిని పూజించటం వల్ల మనస్సు దాని యందు రంజిల్లుతుంది, అటువైపు మరలుతుంది, దాని యందు అనురక్తి కలుగుతుంది. సదాచారమునందు అంటే తద్వారా ధర్మానుష్ఠానమునందు, తద్వారా ధర్మమునందు, తద్వారా దైవమునందు మనిషి మనస్సును నిలబెడతాడు, అటే ఆలోచిస్తూ ఉంటాడు, అటే వెడుతూ ఉంటాడు. కాబట్టి అప్రయత్నంగా మంచి జరిగేటువంటి అవకాశము ఈ తల్లి ఈ ప్రార్థనల వల్ల కల్పిస్తుంది. ఈవేళ అమ్మవారికి కనకదుర్గా దేవాలయంలో లేత గులాబీ రంగు చీర కడతారు, ఆకుపచ్చ చీర శ్రీశైలంలో కడతారు. రంగులు ఏమైనప్పటికీ కూడా సర్వాలంకార శోభితురాలై భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఆ తల్లి దర్శనమిస్తుంది. పాయసము నైవేద్యము ఈరోజు విశేషంగా. అయితే నైవేద్యాలు దీని ప్రకారంగానే జరగాలని లేదు. మీకు నిన్న కూడా మనవి చేశాను. ఏ రోజన్నా గుర్తుంచుకోవాల్సింది, మనం ఏమి తింటే అదే పెట్టాలి నైవేద్యం. మన ఇంట్లో వండుకున్నది కూడా భక్తి శ్రద్ధలతో పెట్టి ఇంటిలిపాతి అది భుజిస్తే ఆ తల్లి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. మనము రేపటి రోజు విశిష్ట విశేషంతో మరల రేపు కలుద్దాం. ధర్మస్య విజయోస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.